బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయ రహస్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద నగరం. విజయవాడను బెజవాడ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని అమ్మవారు స్వయంభుగా వెలిసిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాక శ్రీశక్తి పీఠాలలో ఈ ఆలయం ఒకటి. విజయవాడకు ఆ పేరు రావడం వెనుక ఒక కథ ఉంది. పాండవులు వనవాసం చేస్తూ అడవులలో తిరుగుతూ దారుక వనానికి వచ్చినప్పుడు వారిని వేదవ్యాసుడు కలిసి వారిలో ఒకరిని తపస్సు చేసి శివుడిని మెప్పించి పాశుపతాస్త్రమును పొందమని సలహా ఇచ్చాడు. పాండవులు ఆ పనికి అర్జునుడిని ఎంచుకుంటారు. అర్జునుడు ఇంద్రకీల పర్వతంపై ఒంటికాలిపై చేతులు పైకెత్తి పంచాగ్నుల మధ్య ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు అర్జునుడి భక్తికి మెచ్చి ఇంకొంత పరీక్షించడానికి వేటగాని రూపం ధరించి ఒక ఎలుగుబంటిని తరుముకుంటూ వస్తాడు. ఇంతలో ఆ ఎలుగుబంటి అర్జునుడి వైపు వస్తుంది. గొప్ప క్షత్రియ వీరుడైన అర్జునుడు వెంటనే తన విల్లంబుతో ఆ ఎలుగుబంటిపైకి బాణం విసురుతాడు. అదే సమయంలో వేటగాని రూపంలో ఉన్న శివుడు కూడా బాణం విసురుతాడు. ఈ రెండు బాణములు ఒకేసారి తగిలి ఎలుగుబంటి మరణిస్తుంది. ఇద్దరూ ఆ ఎలుగును చంపింది తానంటే తానని తగువకు దిగుతారు. మాటలు కాస్త యుద్ధానికి దారితీస్తుంది. అర్జునుడు ఎంత గొప్ప వీరుడైనా శివుడి ప్రతాపం ముందు తట్టుకోలేక బాగా అలసిపోతాడు. అప్పుడు భగవంతుని అనుగ్రహం పొందడానికి మట్టితో శివలింగమును తయారు చేసి పూజిస్తాడు. తాను శివలింగం మీద వేస్తున్న పూలు వేటగాని మీద పడుతుండడం గమనించి సాక్షాత్తు శివుడే ఆ వేటగానిగా గుర్తిస్తాడు. అప్పుడు శివుడు తన స్వరూపంలో ప్రత్యక్షమై అర్జునుడు కోరుకునే పాశుపతాస్త్రమును ప్రసాదిస్తాడు. ఆ అద్భుత క్షణాలకు గుర్తుగా ఇంద్రకీలాద్రిపై విజయేశ్వర స్వామి వారి గుడిని అర్జునుడు ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఇంద్రకీలాద్రిపై బోలెడన్ని రాతి గుడులు ఉండేవి. కాలక్రమంలో అవి శిథిలమైపోయాయి. రాళ్ల కోసం క్వారీలలో తవ్వకాలు జరుపుతున్నప్పుడు అక్కడ కొన్ని రాతి గుడులు బయటపడ్డాయి. వాటిని భద్రపరిచారు. ఇంద్రకీలాద్రి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా అఖిలాండకోటి బ్రహ్మాండాలను కాపాడుతూ బెజవాడలోని ఇంద్రకీలాద్రి మీద కొలువై భక్తుల కోరికలు కోరిందే తడువుగా వారి కోరికలను తీర్చుతున్న అమ్మలగన్న అమ్మ, ముగ్గురముల్ల మూలపుటమ్మ ఆదిపరాశక్తి కనకదుర్గమ్మ తల్లి. ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభుగా వెలిసిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేగాక స్త్రీ శక్తి పీఠాలలో ఈ ఆలయం ఒకటి. ఒకసారి ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం. పూర్వం కీలుడనే యక్షుడు కృష్ణానదీ తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. కృష్ణానదీ తీరం దానితో అమ్మవారు సంతోషించి వరం కోరుకోమని అడగగా, అమ్మ నువ్వు ఎప్పుడూ నా హృదయ స్థానంలో కొలువుండే వరం ప్రసాదించమని అడిగాడు. అది విన్న అమ్మ చిరునవ్వుతో, సరే కీలా, నువ్వు ఎంతో పరమ పవిత్రమైన ఈ కృష్ణానదీ తీరంలో పర్వతరూపుడివై ఉండు. నేను కృతయుగంలో అసుర సంహారం తర్వాత నీ కోరిక తీరుస్తానని చెప్పి అంతర్ధానమైంది. కీలుడు పర్వతరూపుడై అమ్మవారి కోసం ఎదురు చూడసాగాడు. తర్వాత లోకాలను కబలిస్తున్న మహిషుణ్ణి వధించి కీలుడికిచ్చిన వరం ప్రకారం మహిషాసురవర్ధిని రూపంలో కీలాద్రిపై వెలిసింది. తదనంతరం ప్రతిరోజు ఇంద్రాద్రి దేవతలంతా ఇక్కడికి వచ్చి దేవిని పూజించడం మూలంగా ఇంద్రకీలాద్రిగా పిలువబడింది. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండడం వల్ల అమ్మవారికి కనకదుర్గ అనే నామం స్థిరపడింది. ఆ తర్వాత ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుణ్ణి కూడా కొలువుంచాలనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుణ్ణి గురించి శాశ్వమేఘ యాగం చేశాడు. దీనితో సంతుష్టుడైన శివుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. అలా వెలిసిన స్వామిని బ్రహ్మదేవుడు మళ్ళీ కదంబ పుష్పాలతో పూజించడం వల్ల స్వామివారికి మల్లికార్జునుడు అనే పేరొచ్చిందని గాథ. మరో గాథ ప్రకారం ద్వాపర యుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై మృగ తపస్సు చేయగా అతడిని పరీక్షించడానికి శివుడు కిరాకుడుగా వచ్చి అర్జునునితో మల్ల యుద్ధం చేసి అర్జునుని భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. స్వామి ఇక్కడ మల్ల యుద్ధం చేశాడు కాబట్టి మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు. ఈ క్షేత్రాన్ని దర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యంగా ఉండడం గమనించి అమ్మ ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుని ప్రతిష్ఠించారు. మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేసి శాంతింపచేశారు. అప్పటి నుంచి అమ్మ పరమశాంత స్వరూపిణిగా భక్తులకు కనువిందు చేస్తుంది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే స్వామివారికి దక్షిణంగా అమ్మవారు కొలువై ఉన్నారు. కనకదుర్గ అమ్మవారికి అతి ప్రీతిపాత్రమైనది శరన్నవరాత్రులు. ఈ రోజుల్లో గనక అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ దసరా 9 రోజులు వివిధ రకాల అలంకారాలతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. విజయవాడ నుండి ఇతర ముఖ్య పట్టణాలకు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుండి బస్సులు నడపబడుచున్నవి. వీటికి తోడు వందలాది ప్రైవేట్ బస్సులు హైదరాబాద్కు ఇతర ప్రధాన నగరాలకు నడుస్తుంటాయి. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతయుగానికి ముందు కీలుడనే యక్షుడు దుర్గమ్మను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమన్నాడని కోరాడు. కీలుడు కీలాద్రిగా మారి దుర్గమ్మను ఎదురు చూస్తూ ఉన్నాడు. దుర్గమ్మను సేవించడానికి ఇంద్రాద్రి దేవతలు ఇక్కడికి తరచూ వచ్చేవారని తెలుసు. దుర్గమ్మ కనకవర్ణంతో వెలుగుతున్నందున ఆమెను కనకదుర్గ అని పిలుస్తారు. దుర్గమ్మ మహిషాసురుని వధించినందున ఆమెను మహిషాసుర వర్ధిని అని కూడా అంటారు. దుర్గమ్మ ఆలయంలోని దేవీ విగ్రహం 4 అడుగుల ఎత్తులో ఉంది. దుర్గమ్మ విగ్రహం 8 చేతులతో ఉండి ప్రతి చేతిలో ఒక శక్తివంతమైన ఆయుధం ఉంటుంది. దుర్గమ్మ విగ్రహం మహిషాసురుడిపై నిలిచి ఆయనను తన త్రిశూలంతో చొచ్చుకుంటున్నట్లు ఉంటుంది. దుర్గమ్మ ఆలయానికి వెళ్లేందుకు 400 దశలు ఉంటాయి. దుర్గమ్మ ఆలయం నవరాత్రుల సమయంలో లక్షల మంది భక్తులతో ఆకర్షిస్తుంది.